ఏసీఐ న్యూస్కి స్వాగతం.
నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన బదిలీలలో బదిలీల నోట్పై ZP చైర్మన్ సంతకం లేకుండా జిల్లా పరిషత్ సీఈఓ, డిప్యూటీ సీఈఓ ఇష్టానుసారంగా వ్యవహరించడమే కాకుండా పంచాయతీరాజ్ వ్యవస్థకు భంగం కలిగించిన సీఈఓ, డిప్యూటీ సీఈఓపై చర్యలు తీసుకోవాలని జిల్లా పరిషత్ చైర్ చైర్మన్ ఆనం అరుణమ్మ తెలిపారు. మంగళవారం చైర్మన్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ బదిలీలలో భాగంగా సీఈఓ, డిప్యూటీ సీఈఓ, ఎంపీడీఓ బదిలీలను దృష్టిలో ఉంచి నోట్ ఫైల్ పై అప్రూవల్ తీసుకో తీసుకోవడం జరిగిందన్నారు. కార్యాలయంలో పనిచే పనిచేసే పరిపాలనా అధికారులు, సీనియర్ సహాయకులు, జూనియర్ సహాయకులు, మిగిలిన సిబ్బంది ఫైల్పై అప్రూవల్ పెట్టలేదన్నారు. ఆ విషయాన్ని సీఈఓ, డిప్యూటీ సీఈఓను అడిగాడ అడిగారన్నారు. మీకు ఫైల్ పంపిస్తామని చెప్పి తనకు తెలియకుండా వారి వ్యక్తి అవసరాలను దృష్టిలో పెట్టుకుని బదిలీల జీవో తరువాత పదోన్నతి పొందిన ఉద్యోగ ఉద్యోగస్తుని కూడా బదిలీలలో చేర్చడం జరిగిందన్నారు. ప్రతి ఒక్క ఫైల్ పైన ZP చైర్మన్ సంతకం ఉండాలని, లేని పక్షంలో చెల్లదన్నారు. ఈ విషయంపై ఈ విషయంపై సీఈఓ, డిప్యూటీ సీఈఓ పై చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ కమిషనర్, జిల్లా కలెక్టర్, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. అధికారులు పాల్పడిన వారిపై శాఖ మంత్రి అయ్యారు. నిబంధనల విరుద్ధంగా జరిగిన బదిలీలను మాత్రమే రద్దు చేయాలని చేయవలసిందిగా కోరుతున్నామన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు నాడు జీవో నెంబర్ డెబ్బై ఐదు ద్వారా బదిలీల ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ఈ బదిలీలను ఇరవై రెండు తొమ్మిది ఇరవై నాలుగు లోపల పూర్తి చేయవలసిందిగా జరగటం జరిగింది. ఇందుకు సంబంధించి నెల్లూరు జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన బదిలీలలో సీఈఓ ముందు ఉన్న సీఈఓ, డిప్యూటీ సీఈఓ గారు బదిలీల భాగంగా ఎంపీడీల బదిలీలను నా నా దృష్టిలో ఉంచి నోట్ ఫైల్ తీసుకున్నారు. నోట్ ఫైల్ మీద సంతకం తీసుకున్నారు. కార్యాలయం నందరి పరిపాలనా అధికారులు, సీనియర్ సహా సహకారులు సహ సహాయకులు, జూనియర్ సహాయకులు, మిగతా సిబ్బంది యొక్క నోట్ ఫైల్ మీద అప్రూవల్ లేకుండా పెట్టడం జరిగింది. ఈ విషయం అడు అడగగా మాకు ఫైలు ఈరోజు పంపిస్తాము, రేపు పంపిస్తాము, ఇరవై రెండు రెండో తేదీ వరకు మాకు ఉంది, కలెక్టర్ గారు పంచాయతీరాజ్ సిబ్బందిని ఎవరిని బదిలీలు చేయొద్దన్నారు, రెండో తేదీ అక్టోబర్ వరకు ఉంచమన్నారని చెప్తూ చెప్తూ వాళ్ళు అనుకోకుండా ఇరవై ఏడు తొమ్మిదిన వాళ్ళు ఈ సీఈఓని, డిప్యూటీ సీఈఓని వాళ్ళని అక్కడి నుంచి రమ్మని చెప్పి వీళ్ళిద్దరు సడన్గా రిలీవ్ అయ్యి వెళ్ళిపోయినారు. అందుకని వాళ్ళు జీవో నోట్ ఫైల్ లేకుండా వాళ్ళు ఎలా అంటే అలా వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కొంతమంది వ్యక్తిగత దీనికి పెట్టుకొని సీఈఓ గారు, డిప్యూటీ సీఈఓ గారు సంతకాలు పెట్టి రెండో తేదీ రిలీజ్ చేస్తామని చెప్పిపోయినారు. దానికి అసలు ఎక్కడ అసలు పంచాయతీ రాజ్ దీంట్లోనే ఎక్కడా లేదు. ఈ విషయం అడిగినందుకు గాను బదిలీలో నోట్ ఫైల్ అధ్యక్షుల వారికి పెట్టకుండా వారు బదిలీలు చేసి అధ్యక్షుల వారి సంతకం లేకుండా నోట్ ఫైల్ మీద బదిలీలు ఉత్తర్వులు ఇచ్చుటకు ఆదేశించినారు. ప్రతి ఒక్క నోట్ ఫైల్ ZP చైర్పర్సన్ సంతకం తప్పనిసరి లేకుంటే ఆ నోట్ ఫైల్ చెల్లుబాటు కూడా కాదు. ఇంతకుముందు గతంలో పోయిన నెల ఆగస్టులో నేను ప్రమోషన్ లిస్టులో వాళ్ళ ప్రమోషన్ లిస్ట్ మీద సంతకం పెట్టాను. నో వాళ్ళ ప్లేస్ ఆఫ్ పోస్ట్ మీద కూడా నేను సంతకాలు పెట్టి వాళ్ళకి నేను ట్రాన్స్ఫర్స్ ఆర్డర్లు వచ్చినాయి. వీళ్ళైనా కొత్తగా ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళకు కూడా వీళ్ళు వీళ్ళు ఇష్టానురాజ్యంగా వీళ్ళకి కావాల్సిన వాళ్ళని కొంతమందిని వాళ్ళు నా నోట్ ఫైల్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బదిలీలు చేసి నోట్ ఫైల్ మీద వాళ్ళ సంతకాలే పెట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకోపోయినాను. అమ్మ బాగున్నే మీరు ఎందుకమ్మా నాకు ముందుగా వాళ్ళు నేను ఇరవై ఏడో తేదీ వాళ్ళని రిలీవ్ చేశాను కదా, మీరు ఎందుకమ్మా ముందుగా ఒక మాట చెప్పలేదు అని అంటే వాళ్ళు చాలా మంచిగా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఇట్లానే దాటేసి మళ్ళీ డిప్యూటీ సీఈఓ గారు కొత్త సీఈఓని డిప్యూటీ సీఈఓ గారు జాయిన్ అయితే నేను ఒకటో తేదీ వచ్చి నేను ఆర్డర్స్ ఇస్తానమ్మా అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా సాక్ష్యం ఉండారు. వాళ్ళు అట్లా మిస్ చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఎవరైతే అధికారులు ఈ దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడినారో ఇక్కడ ZP స్టాఫ్ కానీ సి సీఈఓ కానీ డిప్యూటీ డిప్యూటీ సీఈఓ వారిని వాళ్ళని వాళ్ళ మీద అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారిపై శాఖ శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి నేను డిప్యూటీ సీఎం గారికి, కమిషనరేట్కి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ నేను అన్ని పంపించడం నాకు ఇట్లా విరుద్ధంగా జరిగేదానికి లేదని చెప్పి నేను పంచాయతీరాజ్ చట్టపరంగా జరిగేదానికి లేదు అని చెప్పి నేను వాళ్ళకందరికీ నేను వాళ్ళకందరికీ నేను పంపించినాను అందరికీ. మరి ఈ నిబంధనలకి విరుద్ధంగా జరిగిన బదిలీలను మాత్రమే రద్దు చేయవలసిందిగా కోరుతున్నాను. యథావిధిగా ZP చైర్పర్సన్ వారికి రాజ్యాంగ బద్ధకంగా బద్ధ బద్ధంగా సంక్రమించిన
మేడం కొంచెం డౌన్ చేయండి.
నేను ఇచ్చిన లిస్ట్ ఇదండి, నా సంతకం పెట్టి మేము నోట్ ఫైల్ తెస్తామని అన్నారు. వాళ్ళు దీన్ని మార్చి చూడండి, అవి వాళ్ళు మార్చి వాళ్ళు సంతకాలు పెట్టారు.
వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటారు.
వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు మార్చుకునే, ఎవరు హస్తం లేదు, కేవలం డిప్యూటీ సీఈఓ పనే ఇది.
ఇష్టానురాజ్యంగా చేసిపోయారు.
వాళ్ళని తక్షణంగా వాళ్ళకి మెమో ఇష్యూ చేయాలి. డిప్యూటీ సీఈఓకి సీఈఓకి ఇద్దరికి ఇలా ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులు ఎక్కడా కూడా జరగకూడదు కదండి. వాళ్ళ ఆఫీసర్లు ఆఫీసర్లుగానే ఉండాలా, అంతే కదా. చట్టం రూల్ లేదంటే ఎలా అండి?